నమస్కారం, JPNEWS కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర టీడీపీ ప్రభుత్వం పేదలకు సొంత భూమి పట్టాలు పేరుతో ఇప్పటి వరకు ఉన్న CJFS భూముల అనుభవదారులను సొంతదారులుగా చేస్తూ ఆడపడుచులకు పసుపు కుంకుమ పేరుతో మరలా కొత్త తరహాలో మీ భూమి మీ ఇష్టం అన్నట్టుగా పట్టా పాస్ పుస్తకాలు మంజూరు చేస్తూ ఉన్నాయి.
ఇప్పటి వరకు ఆయా జిల్లాల కలెక్టర్ల పేరు మీద ఉన్న CJFC భూములకు మాకే సొంతమైపోతాయి అని రాష్ట్రంలో CJFC భూములకు అనుభవదారులు ఆనందంగా ఉన్నారు. అయితే రెవెన్యూ సర్వేల అనంతరం నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ 3వ వార్డు బొప్పాపురం గ్రామ చిన్నకారు రైతులు మాత్రం ఇలాంటి సర్వేతో మేము రోడ్డున పడుతున్నామని, మమ్మల్ని ప్రభుత్వం మోసం చేసిందని వాపోయారు. గ్రామ రెవెన్యూ రికార్డుల ప్రకారం వెంకటగిరి పట్టణం బొప్పాపురం నందు సర్వే నంబర్ 126, 127, 166లో గత 40 సంవత్సరాల క్రితం 47 మంది పేదలకు CJFC భూములు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా లెక్కన 47 ఎకరాలు కేటాయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ గ్రాంటులతో బోరు బావులు, పైపు లైన్లు ద్వారా ఈ పేద రైతులు పంటలు పండించుకుంటూ జీవనం సాగించారు. అయితే ఇప్పుడు పసుపు కుంకుమ పాసు పుస్తకాల సర్వేలో ఈ 47 ఎకరాల్లో 20 ఎకరాలు చెరువు పరుంబోకు భూములు అవడంతో 20 మంది పేద రైతులు వీధిన పడే పరిస్థితి నెలకొనింది. గ్రామ రెవెన్యూ అధికారి నుండి జిల్లా కలెక్టర్ల వరకు మాకు న్యాయం చేయలేదని JP న్యూస్కి చెప్పి వాపోయారు బొప్పాపురం గ్రామ CJFS భూమి బాధితులు.
50 సంవత్సరాల కిందట జిఎఫ్ ఇచ్చారు. ఈ పొద్దు వీళ్ళమంటే కొంతమంది పటాలు ఇచ్చారు, కొంతమంది పటా ఇవ్వలేదు. మేము నిమ్మ చెట్లు పెట్టుకొని బోర్లు వేసుకొని మేము సాగు చేసుకుంటా దానివల్ల అప్పులు ఎక్కువ అయిపోయినాము. మాకు వీళ్ళు జవాబు చెప్తున్నారు. మాకు <clears throat> government ఇచ్చారు సార్.
ఎప్పుడు?
ఇందిరమయ్యంలో 40 సంవత్సరాల కింద ఇచ్చారు సార్.
40 సంవత్సరాల క్రితం ఇప్పుడు CJF ల్యాండ్లో ఇచ్చారు.
CJF land ఇచ్చారు సార్.
ఇప్పుడు ఏం చేశారు దీన్ని?
ఇప్పుడు ఏమంటే ఏమి ఈ సర్వేర్ వచ్చి మీకు లేదని వేస్తున్నాడు.
ఏమైందంటే మీకు లేకుండా?
లేకుండా అది చెరువు పరంలోకి ఇట్లా అంటారు.
ఇది చెరువు పరుము కింద తేల్చారా?
తేల్చారు. మేము అప్పులు పాలైపోయినాం సార్. ఏమి ఈయన వాళ్ళకి ఏమో పట్టాలు ఇచ్చారు, నికరంగా ఇచ్చిన వాళ్ళకేమో పట్టాలు లేవనేసి.
నా పేరు పెంచలయ్య, మా నాయన పేరు కుంటిపల్లి శాస్త్రరావు పేరు మీద 40 సంవత్సరాల ముందు నేను చిన్నపిల్లవాడప్పుడు ఎకరా భూమి CJF land కింద ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు కొంతమందికి ఇచ్చారు, మాకు చెరువు పొరంబోకు ఆర్ఐ విఆర్ఓ వాళ్ళు మీ చెరువు పొరంబోకు మీకు పట్టారాదు అంటున్నారు. ఇక మేము నిమ్మ చెట్లు పెట్టుకొని బోర్లు వేసుకొని అప్పులు అయిపోయినాము. దీనికి గవర్నమెంటే మాకు ఏదో చేసి మా పట్టాలు మాకు ఇవ్వాలి.
మా నాయన పేరుతో ఇచ్చారు సార్ పొలము. ఆయా నుంచి 40 సంవత్సరాలు చేసుకుంటాను ఉన్నాము. ఇప్పుడు పోతే సర్వేరు ఇయ్యారు ఆడికి పోయినా ఎంఆర్ఓ ఆడికి పోయినా మీకు చేస్తాం చేస్తాం అంటున్నారు. కానీ ఎవరు మాకు చేయలే న్యాయము. ఇప్పుడు అంతా అప్పులు అయిపోయినాం, బోర్లు వేస్తున్నాము. దీని గుండానే మాకు ఇంకెక్కడా లేదు సార్. మీరు ఏదో మీరు చేయకపోతే ఇంకెవరు చేయాలి సార్? గవర్నమెంటే చేయాలి, మాకు న్యాయం చేయాలా? మేము ఆడిపోయి చెప్పుకోవాలా?
పురం నేను పేరు మీద తిరుపాలని. మాకు సీసీపీ ల్యాండు 40 సంవత్సరాల నాడుగా ఇచ్చారు. మేము దాన్ని సాగుబడి చేసుకుంటా బావులు తవ్వుకొని పైపులు లైన్ వేసి బోర్లు వేసుకొని నానా బాధలు పడుకొని వాటిలో కూడా ఒక సంవత్సరం పైరు పండక ఒక సంవత్సరం పండి అప్పుల పాలైపోయి దాన్ని నమ్ముకొని మేము బతుకుతున్నాము. సార్, ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు పట్టాలు ఇస్తానని చెప్పాడు, ఆడవాళ్ళ పేరు తీస్తామని చెప్పాడు. దానికని మాకు ఈవోరావు సర్వేరు వచ్చి ఇస్తానని చెప్పి పిలిపించారు. మాకు ఆర్డీఓ గారు కూడా మమ్మల్ని వెంకటగిరికి రమ్మన్నాడు మీటింగ్లో పోయినాము. మీకు ప్రతి ఒక్కరికి తప్పకుండా పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని మమ్మల్ని ఆర్డీఓ గారు మాకు చెప్పారు. మేము దానికి తీసుకొని చెప్పారు, చేసాము. తర్వాత మాకు ఎనుకోరికి చేయి వచ్చినాక అంతా సర్వే చేశారు. మేము చెప్పిన సర్వే ప్రకారంగా చేయకుండా సర్వేరు మేము పలానా కాడ మా స్కీమ్ ల్యాండు అద్దులు రాళ్ళు ఉన్నాయని చూపించాము. ఆడిగా అతను అంగారించకుండా అతను సర్వేరు అతను చేసుకున్నాడు. స్కీమ్ ల్యాండ్ కూడా కాకుండా కూడా పక్కదానికి కూడా మాకు అతను 127లో కూడా 2-3 ఎకరాలు కూడా అతనికి కలిపాడు. దీంట్లో పక్క వాళ్ళకి కూడా ఇచ్చాడు, రాశాడు,
ఎవరికి? పక్క వాళ్ళకంటే ఇంతకుముందు సీజీఎఫ్ ల్యాండ్లో లేరా వాళ్ళు?
లేని వాళ్ళకి కూడా రాసి ఉన్నాయి. తర్వాత మాకు 128లోకి వచ్చేటప్పటికి 128లో చెరుంపురంబోకని మాకు రాయకుండా ఆపేశాడు దాన్ని. మేము మళ్ళీ ఆనంగాలు ఎత్తి చూస్తే 128లో కాకుండా 166లో 20 ఎకరాలు ఉన్నదని మాకు ఫ్యాన్లో ఉన్నది. మేము అర్జీ ఎత్తుకొని మళ్ళీ ఆర్డీఓ కాడికి పోయాము. ఆర్డీఓ కాడికి పోతే ఆర్డీఓ గారు నేను ఎంఆర్ఓకి తెలుపుతున్నాను, మీరు ఆడికి పోండి మీకు ఇస్తానని చెప్పాడు. మళ్ళీ మేము ఎంఆర్ఓ కాడికి వచ్చాము. ఎంఆర్ఓ కాడికి వచ్చి అడిగితే ఎంఆర్ఓ గారు అంటే నేను సర్వేరికి చెప్తున్నాను చేస్తాడన్నాడు. సర్వేరు కూడా చేయలే. తర్వాత ఆడ నుంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పోయాము. ఆడికి పోయినా కూడా ఆయన కూడా ఆ మాటే చెప్పాడు. ఇది జరుగుతూనే ఉన్నది, మాకు ఎవరు సహాయం చేయలే, అదేదో న్యాయము మీరే చేయాలి సార్.
మాకు ఇచ్చిన ఎకరా ఎకరా చెప్తాం. మాకు ఒక ఎకరా ఇస్తే ఎకరా కాదు పటా ఇవ్వకుండా వాళ్ళు బిగబెట్టుకొని పటా ఇవ్వకుండా ఏం చేశారు, ఎట్ట పోయింది, బావులు దోయినాము, అన్నీ పోయినాము. 40 సంవత్సరాల నుంచి ఇచ్చి ఏమీ లేకుండా చేసేసి మీకు పట్టా లేదు ఏమీ లేదని ఎంఆర్ రావు కర్ణము వాళ్ళు చేసి నాశనం చేసేసారు. మాకు ఏమి ఈకిటే ముగించుకున్నారు సార్.
40 ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారు?
మా లెక్కకి 50 ఏళ్ళ నాడు ఇచ్చారు. 50 ఏళ్ళ నాడు ఇచ్చి 2 బావులు దువ్వారు.
ఎవరు తవ్వారు?
గవర్నమెంట్.
గవర్నమెంట్ తవ్వింది అప్పట్లో?
లోన్లు వాళ్ళు శివరామరెడ్డి సిద్ధాగుంట తవ్వినాడు. బావులకి ఇంజిన్లు ఇచ్చాడు. బావులకి ఇంజిన్లు ఇచ్చి ఇంజిన్లు కూడా మేము వాడుకున్నాం. మేమే బావి తవ్వుకున్నాం సొంతంగా. ఈ కాక గవర్నమెంట్ ఇచ్చింది కాక మేము సొంతంగా బావి తవ్వుకున్నాం. మేము సొంతంగా బావి తవ్వుకొని ఆ బావికి గవర్నమెంట్ ఇచ్చిన ఇంజిన్లు మేము పెట్టుకున్నాం.
మేము పెట్టుకొని ఇన్ని దినాలుగా వాడుకొని ఈనాడు కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు మాకు పట్టాలు ఇచ్చేదానికి మాకు సంతోషం కలిగించారు. మాకు సంతోషం కలిగించిన తర్వాత వాళ్ళు వచ్చి సర్వీలు వచ్చి చెరువు లాండ్ చూపిస్తామన్నది మాకు. మీకు ఇచ్చేస్తే మాకు గవర్నమెంట్ ఒప్పుకోదు. గవర్నమెంట్ని తెలుపుకొని వాళ్ళు కానీ ఏమంటే మేము ఇస్తాం, మేము సొంతంగా చెరువు నెట్టిచ్చేది అని వాళ్ళు అడిగారు. ఇప్పుడు దీంతో 27 ఎకరాలే లాండు, కొంతమంది చెరువు పరంబోకి అని వాళ్ళు మమ్మల్ని బాధ పెట్టి రోజు 5-6 మాటలు కూడా వచ్చి కొలిచినారు. ఆయనకి ఎమ్మెల్యేలు మంత్రి గారికి కూడా వీళ్ళు పోయి రిపోర్ట్ ఇచ్చారు. ఆయన కూడా కలెక్టర్ చెప్పాడు, మళ్ళీ ఎంఆర్ఓకి చెప్పాడు. అందరికీ అయ్యా నేను చేయాల్సిన సహాయం చేశాను, ఇంక మీ ఇష్టం అన్నాడు. మాకు ఏది ఇప్పటికి రాలేదు. అది మా ఇది.
అంటే మీ ఉద్దేశం ఏంది?
మీ ఉద్దేశం ఏంటంటే ఇయ్యాలనే ఈ వద్దు అనేది మీరు ఒక కలెక్టర్ వచ్చి నాడు ఇన్క్వైరీ చేయాలి కదా. ఇన్క్వైరీ చేసిన తర్వాత
అంటే గత 50 సంవత్సరాల క్రితం ఉన్న సీజీఎఫ్ ల్యాండ్ ఇప్పుడు చెరువు పరుంబోకి ఎట్లా అయిందనేసి మీ ఉద్దేశం?
ఎట్లా అయిందంటే మా ఆనాడు వాళ్ళు ఎట్టిచ్చారో, ఆనాడు వాళ్ళు ఎట్టిచ్చారో మాకు తెలియదు.
అది అది కావాలా, అది అది మాకు కావాలా.
వాళ్ళు సర్వీస్ చేసి మీకు ఇలా సర్వీస్ చేసి ఇచ్చారా? చెరువు లాండ్ అని ఇచ్చారా చెప్పండి.
అది
చెరువు లాండ్ అని మేము ఇవ్వాల. ఏదో గవర్నమెంట్ కొట్టుకోమన్నా చెట్టు అంటే కొట్టుకున్నాం, మాకేమీ లేదు.
ఇచ్చారు. మాకు చదువు లేదు, ఏమి లేదు. వాళ్ళు చూపించారు చదువు, మా పెద్దోళ్ళు అందరూ అనామకులే. వాళ్ళు చూపించారు, వాడు సంతకం ఆడమంటే ఆడ పెట్టాం. వాళ్ళు చూపించి ఈ పొద్దు దాకా చేసుకుంటున్నాం. ఈ పొద్దు ఈ మాదిరి తిరకాసు వచ్చింది.
మీ పట్టాలు ఏం లేదు.
ఏమి లేదు, ఏమి లేదు. వాళ్ళు ఇచ్చారు, ఇద్దరు నువ్వు ఆడ దాన్ని దున్నుకోరు, దీన్ని తీసుకోరా, నువ్వు ఆడ తీసుకోరంటే అంతే మా పెద్దోళ్ళు చేసింది. కానీ అంతమించి మాకేం తెలియదు.
వాటికి సంబంధించిన కాగితాలు ఏమైనా ఉన్నాయా?
ఆ కాగితాలు కూడా ఏమి లేవు. వాళ్ళు ఇచ్చింది మాకు ఏదీ లేదు. వాళ్ళు చూపించి ఇది మీరు పెట్టుకోండిరా చేసుకోండి అని అంటే మా పెద్దోళ్ళు ఇతరు మా తాతలు సమావేశంలో వాళ్ళు చేసుకున్న అప్పటి నుంచి మేము వచ్చినా కూడా మేము చేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు మాకు ఏదంటే మాకు దీనికి ఆధారం లేదు. అప్పటికి మేము అందరికీ అర్జీలు పెట్టుకొని చేస్తే ఈ పొద్దుటికి మీ ల్యాండ్ ఆడుకుందా, అది ఎంతవరకా అని చెక్ చేస్తే ఆడికాడుకుందా అందరూ ఇది కాదన్నారు.
దొరకొచ్చాం. ఒకప్పుడు ఫారెస్టర్ వచ్చి రాయి నాటారు, పెద్ద బౌన్గా కట్టారు. ఆ బౌన్ను మేము ఎరగదోసాం. ఎరగదోసిన తర్వాత ఆర్డీఓని పిలవనింపాం. ఆర్డీఓని పిలవనింపి అప్పుడు ఆర్డీఓ ఏమన్నాడు, మీ దగ్గర ఉండే రికార్డు నాకు చూపిస్తామని ఆర్డీఓ గారు అడిగాడు.
ఎవరిని అడిగారు?
ఫారెస్టర్ని, రేంజర్ని అడిగాడు. అడిగితే ఆ రికార్డు మాకు ఇవ్వలేదే అని ఆయన చెప్పాడు. రికార్డు ఇవ్వలేనప్పుడు ఎడంగ బొమ్మన్నాడు. మీ యొద్దు కాలువ కావత ఏది యొద్దని అతను ఏమంటే చేసేసి న్యాయం చేసి వెళ్ళాడు. గారు చెరువు అని మీది కాదనలా, మీరు చేసుకొని తినండి, మిమ్మల్ని మీ సొత్తుకి మేము రాం, మేము ఇంకోటికి ఏమో
కాదలా చెరువు అంటున్నారు. దానికి.
పట్టాలు ఇవ్వు.
మేము పట్టాలేము. చెరువుకి ఇవ్వకూడదు కదా, చెరువుకి ఇవ్వకూడదు కదా, ఇవ్వకూడదు అనే అధికారం మాకు ఇవ్వాల. ఈమని అధికారం మాకు కానీ ఇచ్చుంటే మేము చెరువుకి ఇస్తాం. మేము చెరువుకి ఇవ్వమని అధికారం పెద్దోళ్ళు ఇవ్వాలి కదా, పైనుంచి ఆర్డర్ వాళ్ళు చెప్పినప్పుడు మేము ఎట్టిచ్చేది? తినండి, మీకు ఊరు రాడు మీ కైకి.
మేము 40 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం సార్. కైలో చేసుకుంటుండి ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు పట్టా లేదు అని అంటారు. లేకుంటే మేము ఎట్ట బతకాలి సార్? ముగ్గురు ఆడబిడ్డలు ఎట్ట బతికాం మేము? అది లేకుంటే మేము బతకగలుగుతామా? ఈరోజు పట్టాలు లేవంటే ఎట్ట వస్తుంది? చెరుం పరుంబోకంటే చెరుం పరుంబోకైతే ఆ రోజు మాకు ఎందుకు ఇచ్చారో? ఆ రోజు అయ్యకుంటుంటే మేము గమనే ఉంటాం కదా. ఈ రోజు ఇచ్చి నోటికాడ కూడు వేసుకొని అన్ని బోర్లు వేసుకొని అన్ని వేసుకొని ఈ పొద్దు అప్పులు అయిపోయి మేము ఉంటే ఈ రోజు ఈయనంటే మేము ఎట్ట బతకాలా? ఆ బిడ్డలను వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎడ చేయాలి, ఎట్ట బతకాలి మేమంతా? ఏ విధంలో బతికామా? ఈ నూనె అంటే ఎట్టబోతుంది? మాకు పట్టాలు అందరికి ఇచ్చారు, మాకు ఇలా పట్టాలు ఎందువల్ల ఇయ్యలేదో? మాకు ఇవ్వచ్చు కదా ఈ పొద్దు భూములు అయ్యి మాయా.
సార్ ఆ పొద్దు స్కీమ్లు అన్నీ ఇచ్చారు సార్. దాని గురించి ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి మేము దాన్ని పెట్టుకుని బతుకుతున్నాం. ఇప్పుడు ఏమంటే పట్టాలు ఇవ్వమని చెప్తే ఇప్పుడు ఏమంటే లేదు, జీరో పరంపోకని వేస్తున్నారు. దానికి మేము ఎట చేయాలి, ఎట బతకాలి సార్, దాన్ని నమ్ముకొని బతికేవాళ్ళము అని చెప్పి ఆమె అడుగుతా ఉన్నాం సార్.
ఇచ్చారు 40 ఎకరాలు.
ఎక్కడ?
ఇక్కడ బొప్పాపురం 3వ వార్డులో కలెక్టర్ గారు ఇచ్చారు. అది మాకు ఇచ్చారు ఎకరా లెక్కన ఇస్తే ఇప్పుడు మేము ఎంఆర్ఓ సర్వేరు అందరికీ అర్జీలు పెట్టుకొని కలెక్టర్ కూడా చెప్పాము. సబ్ కలెక్టర్ కూడా అరుణ్ బాబు ఏంటంటే మీ ఆయన మీకు అందరికి ఇచ్చేస్తాము, మీకేం భయం లేదు, చేసుకునే వాళ్ళకి మొత్తం ఇచ్చేస్తాం, పేరు ఎవరు సాగులో వాళ్ళకి ఇచ్చేస్తామని ఆర్డీఓ గారు చెప్పారు. మళ్ళీ ఎంఆర్ఓ పోయి కలుసుకున్నాము, చేస్తాంలాయా అని అన్నారు. తిరిగి తిరిగి 3 నెలలు అయింది అర్జీలు ఇచ్చి, ఇప్పుడు దానికి ఏం లేదు. ఈఆర్ఓ అడిగితే సర్వే చేస్తే నేను ఇస్తానయ్యా అన్నాడు. సర్వే అడిగితే చెరుమరు బోకాయ నా వల్ల కాదు అని చెప్తున్నాడు. వాళ్ళకి ఇచ్చారు కదా సార్, 40 ఎకరాలు గవర్నమెంట్ ఇచ్చింది కదా, అలాంటి పక్కన ఇచ్చింది మీరు, సర్వేర్ ఏం పడలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఎవరు సాగులో ఉండారో సీసీఎఫ్ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చామని పట్టా అని చెప్పాడు. దానికి స్పందనే లేదు. మేము తిరిగి తిరిగి కలెక్టర్ కూడా పోయినాం. ముత్యాలరాజు ఏమనంటే మీకు స్పెషల్ స్క్వాడ్ని పంపించి చేస్తామన్నాడు. ముత్యాలరాజు గారు సార్ కూడా కలెక్టర్ కూడా ఏం దానికి స్పందన లేదు. అదే అంటే చేస్తారా అంటున్నారు. ఎవరు చేయటం లేదు సార్. ఎమ్మెల్యే అడిగినాము, కురగంటి రామకృష్ణ కూడా 2 సార్లు కలిగినాము. కలుసుకొని ఆర్డీఓని వాళ్ళని కలిసి ఫోన్ చేసి తెప్పించాడు వెంకటగిరికి. మాట్లాడితే ఎంఆర్ఓ నేను చేస్తాం సార్ అని చెప్పాడు. ఆయన గమనించాడు. దీని మటుకు పేదోళ్ళు ఇలా చేయకపోతే ఇబ్బంది, అదే బతుకు తీరు అని ఎమ్మెల్యే కూడా చెప్పాడు. దీనికి ఎంఆర్ఓ దానికి ఏం సొంతం లేదు సార్. దీన్ని దయచేసి మాకు ఇచ్చేది బతుకు తీరు. బోర్లు వేసి 1,50,000 పెట్టి బోర్ వేసినా అదిగో బీడు ఉండదు సార్, నీళ్ళు బల్ల మేము ఆత్మహత్య చేసుకోవాల్సింది ఉండేది అదేను. మాకు వచ్చి సర్వే చేసుకొని ఇమ్మని సార్, అది మేము అడుగుతున్నది. అడిగితే ఇయ్యారు అంటే వాళ్ళు చెప్తే చేస్తానని నాదేం లేదంటున్నారు.
బొప్పాపురం మున్సిపాలిటీ మూడవాడ బొప్పాపురము గత 40 సంవత్సరాలు మా తాతల క్రితం నుంచి ఇది వచ్చి గవర్నమెంట్ ఇంటికి ఒక ఎకరా లెక్కన ఇచ్చింది, 40 ఎకరాలు ఇచ్చింది. కానీ ఇప్పుడు వచ్చి మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏంటంటే ఆడవాళ్ళకి మొత్తం పసుపు కుంకుమ కింద అందరి పట్టాలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఇక్కడ విఆర్ఓ సర్వే వచ్చి 27 ఎకరాలు 48 సెంట్లు తేల్చారు. ఇంకా 25 ఎకరాలు ఉన్నది. దీన్ని ఏమని ఎంఆర్ఓ చుట్టూ తిరిగినాము, కలెక్టర్ కాడికి, ఆర్డీఓ కాడికి, ఎమ్మెల్యే కాడికి, ఎమ్మెల్యే కూర్చొని ఎంఆర్ఓతో మాట్లాడి కానీ ఒక అరగంట సేపు మాట్లాడి మొత్తం దీని గురించాను. కానీ దీని గురించి ఎటువంటి సంబంధం రాలేదు.
అసలు పట్టాలు లేని వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తీర్చుకున్న వాళ్ళు 6 ఎకరాలు మాత్రం ఇచ్చున్నారు, వాళ్ళది ఇచ్చున్నారు. దీన్ని చాలా వరకు కింద కిందనే చాలా వరకు దీన్ని లోపల జరుగున్నాయి. కానీ మేము మొత్తం మాలాంటి వాళ్ళు పేదవాళ్ళు ఏమో వాళ్ళు దీనివల్ల ఇంటికి ఒక ఎకరా ఇచ్చిన దానివల్ల మేము దీని మోటార్లు, బోర్లు, 2 బావిలు కూడా దీన్ని అప్పుడు 78లో ఇచ్చారు. ఇది దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము చూస్తుంటే ఆర్డీఓ గారు తిరిగినాము, తిరిగి తిరిగి ఎంఆర్ఓ ఇద్దాం అంటాడు, అద్దాం అంటాడు, ఏమి ఎటువంటి జరిగిందేం లేదు.